Hi friends, welcome to my channel Tasty mani friends. మాట్లాడుతున్నా అయితే నేను మీ వరంగల్కి అయితే మాల్ వేయించింది. ఈరోజు అయితే సండే ఉంది. ఈరోజు రంజాన్ ఉంది కాబట్టి మన పబ్లిక్ చాలా ఉంది. మార్కెట్ అయితే మొత్తం ట్రాఫిక్ అయింది మొత్తం అయితే మార్కెట్ మొత్తం చూడండి మీరు అయితే. అయితే అందరికైతే హ్యాపీ రంజాన్ముస్లిం సోదరులకి అందరికైతే పూరా. ఓకే ఫ్రెండ్స్, పైనాపిల్ వచ్చేసరికి వంద కాయలు లెక్క పెడుతున్నా. లేబర్ వచ్చేసి
तेरह, चौदह,
నువ్వు లెక్క పెట్టి బండి వేసారు.
सोलह।
యాపిల్ అయితే ఈరోజు అయితే వరంగల్కి అయితే ఇస్తున్నా మాల్ అయితే పది బాక్సులు తీసుకుంటున్నాయి. అయితే ఏ మాల్ మంచిగా ఉందో మీరు కామెంట్ చేయండి. ఇది ఫస్ట్ క్వాలిటీ, ఇది సెకండ్ క్వాలిటీ,
ये छोटा क्या रेट है?
ఇది చిన్నది క్వాలిటీ. అంటే పది కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. చూడండి, పది కేజీలు బాక్స్ ఉంటుంది వచ్చేసి. గిరాకీ మాత్రం చాలా వచ్చింది మార్నింగ్. నేను వరంగల్కి పది ఇస్తున్నా బాక్సులు. అంటే పన్నెండు వందలు, పదకొండు వందలు, వెయ్యి రూపాయలు, పదమూడు వందలు ఉంది రేట్ అయితే వచ్చేసి. చూడండి, ఈ గ్రేప్స్ వచ్చేసి ఏడు బాక్సులు వేస్తున్నా వరంగల్కి అయితే. ఇది వచ్చేసి ఏడు యాభై అంటారు. నేనైతే ఇస్తున్నా ఏడు వందలు చేసి ఇస్తున్నా. ఏడు పది కేజీల పది కేజీలు పక్కా ఉంటుంది గ్యారంటీ గ్రేప్స్ మాత్రం. ఇప్పుడు బండి వేపిస్తా. మార్కెట్ ఇగో చూడండి, ఆడ బీటీ ఉంది, బీటీ అమ్ముతారు ఆడైతే. ఓ బీటీ, ఇక్కడ బీటీ అమ్ముతారు. ఇది పన్నెండు యాభై అంట వచ్చేసి. నలభై ఎనిమిది ఫార్టీ ఎయిట్ కాయలు ఉంటాయి. తొమ్మిది కేజీలు వస్తుంది బాక్స్ మాత్రం. ఇది వచ్చేసి నేను రెండు బాక్సులు ఇస్తున్నాను వరంగల్కి అయితే. చూడండి, బండిలో మాలో చూసుకోండి వచ్చి. నేను వంద కాయలు ఇస్తాను వరంగల్కి వచ్చేసి. ఫ్రెష్ మాల్ ఉంటుంది. ఈరోజు వచ్చింది బండి ఇది. ఈరోజు రంజాన్ అందరూ అయితే హ్యాపీ రంజాన్. లడ్డు వచ్చేసి రెండు గంటలు లడ్డు తీసుకుంటున్నాను నేను వరంగల్కి అయితే వచ్చేసి. లడ్డు మాత్రం బాగుంది క్వాలిటీ వచ్చేసి. ఇది కచ్చగా ఉంది కొద్దిగా లైట్గా. మాలైతే ఇస్తారు కదా, ఇరవై ఆరు రూపాయలతోనే తీస్తున్నాను అయితే కింట. ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఆరు రూపాయలతోనే ఇస్తాను. మాల్ మంచిగా ఉంది. లడ్డు వచ్చేసి ఇది కర్బూజా అంటారు, లడ్డు అంటారు, రెండు అంటారు. ఈ రౌండ్ ఉంది కాబట్టి కర్బూజా ఎక్కువ ఇస్తారు ఇక్కడ, లడ్డు అంటారు, కర్బూజా అంటారు. నేను వాటర్ మిలన్ అయితే ఇస్తున్నా, ఇది లోడ్కి అయితే ఇస్తున్నా. ఓ నాలుగు క్వింటాలు మాల అయితే ఇస్తున్నా. క్వాలిటీ బాగుంది, ఏక్ నెంబర్ క్వాలిటీ. ఇది మన ఒక జాగానే ఉంటుంది, మళ్ళీ వేరే కాడ కాదు, ఒక జాగానే వచ్చేసి పంతొమ్మిది రూపాయలు కిలో.
ఈరోజు రంజాన్ ఉంది కాబట్టి ట్రాఫిక్ చాలా అయింది మార్కెట్ మొత్తం. ఖర్జూర వేసుకోండి, ఖర్జూర చాలా రకాలు ఉన్నాయి. నేనైతే రెండు తీసుకున్నాయి, బస్తాలు అయితే రెండు తీసుకున్నా. ఇది క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అన్ని ఐటమ్స్ ఉంటాయి మార్కెట్లో, బాటసింగారం మార్కెట్లో దొరుకుతాయి. వచ్చేసి
पाँच किलो वाला भी है, इससे अच्छा है पाँच किलो।
చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఈ రెండు బ్యాగులు తీసుకున్నాయి అయితే రెండు బ్యాగులు ఇవి తీసుకున్నా.